ఫ్రీడమ్ ఫైటర్స్ ఎవరైతే మన గిరిజనులు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారో వాళ్ళ యొక్క వాళ్ళ వాళ్ళ రోల్ మనం ఒకసారి గుర్తు తెచ్చుకొని దాని నుంచి ఆదర్శంగా తీసుకొని ఫర్దర్గా మనం ఎలా ఎలా ముందుకు వెళ్ళాలి, అది ఒక థీమ్. దాంతోపాటు సికిల్ సెల్ అనీమియా పైన అవేర్నెస్. సో మనకు చిన్నపిల్లలు ఒక స్కిట్ కూడా చేశారు, డ్రామా కూడా చేశారు. సికిల్ సెల్ అనీమియా అనేది మనకు ట్రైబల్ పాపులేషన్లో ఎక్కువ ఉంటుంది, మన ఏరియాలో కూడా ఉంది. సో ఎందుకు సికిల్ సెల్ అనీమియా వస్తుంది, అది రాకుండా ఉండాలంటే మనం ముందు జాగ్రత్తలు ఏం చేయాలి అని చెప్పేసి పిల్లలు కూడా చక్కగా వివరించారు. సికిల్ సెల్ అనీమియా అనేది జన్యుపరమైన వ్యాధి. అది ఒకసారి వచ్చిన తర్వాత దానికి ఎటువంటి సర్జరీ కానీ ఎటువంటి మాత్రలు కానీ లేవు. సో మనము ఏదైతే పెళ్లి చేసుకుంటామో అప్పుడే ప్రాపర్గా చెక్ చేసుకొని మనం ఎవరినైతే పెళ్లి చేసుకుంటున్నామో వాళ్ళకు ట్రైట్స్ ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకొని మ్యారేజ్ చేసుకుంటే మాత్రమే మన తర్వాతి తరాలకి సికిల్ సెల్ అనీమియా రాకుండా కాపాడగలము. సో దానికి వీలుగా వీలుగా మనకి ఇంతకుముందు ఇన్ఫర్మేషన్ ఉండేది కాదు, ఎవరికి సికిల్ సెల్ అనీమియా ఉంది పాజిటివ్, ఎవరు క్యారియర్ అని చెప్పేసి. సో సికిల్ సెల్ అనీమియా అనేది జన్యుపరమైన వ్యాధి కాబట్టి ఆ జీన్ ఉన్నా కూడా అందరికీ దాంట్లో లక్షణాలు కనబడకపోవచ్చు, కొంతమందికి లక్షణాలు కనపడతాయి. అప్పుడు మనకు తెలియదు మనలో ఆ జీన్ ఉందని కూడా. అలా జీన్ ఉందని తెలియనప్పుడు మనం అలాగే జీన్ ఉన్న వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటే మన పిల్లల్లో ఆ జీన్ మళ్ళీ వచ్చి వాళ్ళకు వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ అవకాశం ఉండకుండా ప్రస్తుతం ఏం చేస్తా ఉన్నామంటే గవర్నమెంట్ తరఫున నుంచి సున్నా నుంచి నలభై వయసు ఉన్న గిరిజనులకు అందరికీ మనం సికిల్ సెల్ అనీమియా టెస్ట్ చేస్తా ఉన్నాం. మన శ్రీకాకుళంలో సుమారు నలభై ఏడు వేల నాలుగు వందల పన్నెండు మందికి టెస్టులు చేశాము. దాంట్లో తొంభై మంది పాజిటివ్గా తేలారు. అంటే తొంభై మందికి సికిల్ సెల్ అనీమియా వ్యాధి ఉంది. వాళ్ళకు ప్రాపర్గా పెన్షన్ అదంతా వచ్చేలాగా ప్లాన్ చేస్తా ఉన్నాము. జస్ట్ ఇండికేట్ చేస్తుంది అంతే తప్ప ఖచ్చితంగా వీళ్ళకి సికిల్ సెల్ అనీమియా ఉందని చెప్పలేదు. దానికి టెస్ట్ మనం విశాఖపట్నంలో పెద్ద ఆసుపత్రిలో చేయించాలి. అక్కడికి వెళ్ళడం కష్టమవుతా ఉంది కాబట్టి మన గౌరవ కలెక్టర్ గారు ఇక్కడే మనకు శ్రీకాకుళంతో ఇక్కడే టెస్టింగ్ ఎక్విప్మెంట్ వచ్చేలా ప్లాన్ చేస్తా ఉన్నారు. అది సఫలీకృతం అయితే మనం వైజాగ్ వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఎవరైతే పాజిటివ్ పేషెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ మనం ఇక్కడే కన్ఫర్మేటరీ టెస్ట్ చేయించుకొని పెన్షన్ వచ్చేలా చూసుకోవచ్చు. అండ్ దాంతో పాటు వాళ్ళకు మన హెల్త్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఐరన్ టాబ్లెట్స్, అట్లే పౌష్టికాహారం ఎలా తీసుకోవాలనే అవేర్నెస్ కూడా మనం కల్పిస్తా ఉన్నాము. దీంతో పాటు క్యారియర్స్ ఎవరైతే ఉన్నారో ట్రైట్స్ ఉన్న వాళ్ళు వెయ్యి నలభై ఆరు మంది ఉన్నారు. వాళ్ళకు ప్రాపర్గా కార్డ్స్ అన్ని ఇస్తా ఉన్నాం మనము. ఆ కార్డ్స్ ఒకసారి చూసుకుంటే మీరు పెళ్లి చేసుకునే ముందు ఎవరైతే పెళ్లి చేసుకుంటున్నారో బెటర్ హాఫ్ వాళ్ళ సికిల్ సెల్ అనీమియా కార్డు ఒకసారి ఐడెంటిటీ కార్డ్ లాగా ఇస్తా ఉన్నాము. అది చూసుకొని మ్యారేజ్ చేసుకుంటే మన ఫర్దర్ జనరేషన్స్ లో సికిల్ సెల్ అనీమియా అనేది నిర్మూలించవచ్చు.
సో ఎట్లా అయితే మన గిరిజనులు గన్ను లేకపోయినా కూడా గుండె ధైర్యంతో స్వాతంత్ర పోరాటంలో పోరాడారో, అలాగే మన గిరిజనులు చాలా మంది ఇప్పటికీ ప్రాథమిక మన చాలా విలేజెస్ లో ఇంకా ఆత్మస్థైర్యంతో నిబ్బరంతో అక్కడే ఉంటా ఉన్నారు. దాంతో పాటు మీ సాంప్రదాయాలకు పెద్దపీట వేసుకొని జీవనం కొనసాగిస్తా ఉన్నారు. ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్ని చూసే పోయిన సంవత్సరము ఇదే రోజున గౌరవ ప్రధానమంత్రి గారు పిఎం జన్మన్ అనే ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. ఆ జన్మన్లో సుమారుగా ఒక పదకొండు ఇండికేటర్స్, ఇల్లు కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, వాటర్ ట్యాప్ కనెక్షన్స్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ కానివ్వండి, మల్టీపర్పస్ సెంటర్స్ కానివ్వండి, అంగన్వాడీ సెంటర్స్ కానివ్వండి, ఇలాంటివన్నీ శాంక్షన్ చేశారు. వాటిల్లో మనం కొంచెం అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నది మల్టీపర్పస్ సెంటర్స్. ఎక్కడైతే మనకు హెల్త్ సెంటర్ కానీ అంగన్వాడీ కానీ ఇట్లాంటివి ఏవి లేని ఊర్లు ఉన్నాయో వాటిల్లో మల్టీపర్పస్ సెంటర్ అని సుమారు పదహైదు నుంచి ఇరవై సెంట్ల స్థలంలో కన్స్ట్రక్ట్ చేస్తా ఉన్నాము. ఒక పదహైదు మల్టీపర్పస్ సెంటర్స్ మనకు శాంక్షన్ అయ్యాయి, పదమూడు వర్క్ స్టార్ట్ అయ్యాయి. ఈ డిసెంబర్ కల్లా మోస్ట్లీ కంప్లీట్ చేయడానికి మా ఇంజనీరింగ్ ట్రై చేస్తా ఉంది. దాంతోపాటు ఇల్లు అవన్నీ కూడా శాంక్షన్ అయ్యాయి. ఇవి కాకుండా మనకు రీసెంట్గా టూ సెవెంటీ ఫైవ్ వన్ గ్రాంట్లో రెండు బ్రిడ్జ్లు కూడా శాంక్షన్ అయ్యాయి. మందస మండలం చీపి మరియు బుడంగు వద్ద కోటి ఇరవై లక్షలతో రెండు వంతెనలు శాంక్షన్ అయ్యాయి. ఇవి కాకుండా మనం ఐటీడీఏ తరపు నుంచి అట్లాగే గవర్నమెంట్ తరపు నుంచి మేజర్ యాక్టివిటీస్ టేకప్ చేస్తా ఉన్నాము. మనకు చాలా ఆశ్రమ్ స్కూల్స్ ఉన్నాయి. దాంట్లో సుమారు ఎనిమిది వేల మంది విద్యార్థులు చదువుతా ఉన్నారు. వాళ్ళందరూ చెప్తా ఉన్న మేజర్ ఇష్యూ ఆర్ఓ వాటర్ సరిగ్గా లేదు అని చెప్పేసి నా ముందు పిఓగా ఉన్న రాహుల్ కుమార్ రెడ్డి సార్ దానికి మనం ఇట్లా ఇష్యూ వచ్చినప్పుడల్లా ప్రతిసారి రిపేర్ అంటే కుదరదు అని చెప్పేసి సార్ యాన్యువల్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ ఇచ్చేశారు. మనకి ఇప్పుడు అన్ని ఆశ్రమ్ స్కూల్స్ లో నెక్స్ట్ రెండు సంవత్సరాల పాటు ఆర్ఓ ప్లాంట్స్ లో ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఆ కాంట్రాక్టర్ వచ్చి చేస్తారు. సో ఇట్లే మనం ఫర్దర్ గా మల్టిపుల్ స్టెప్స్ తీసుకుంటా ఉన్నాము. జస్ట్ ఎడ్యుకేషన్ వైపే కాకుండా మన గిరిజన విద్యార్థులు కో కరికులర్ యాక్టివిటీస్ లో కూడా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేసి వాళ్ళు ఒక ఆత్మస్థైర్యం గల విద్యార్థులు బయటికి రావాలి. జస్ట్ ఎడ్యుకేషనే కాదు, సాఫ్ట్ స్కిల్స్ కూడా ఇంప్రూవ్ అవ్వాలి అని చెప్పేసి మేము స్పెసిఫిక్ గా ఫోకస్ చేస్తా ఉన్నాము కో కరికులర్ యాక్టివిటీస్ పైన. అండ్ ఫర్దర్ గా మనం ఇప్పుడు ఉన్న ఈఎంఆర్ఎస్ స్కూల్ ఇది కూడా ఆల్మోస్ట్ రెడీ టు ఆక్యుపై. మనము ఇక్కడికి వచ్చినప్పుడల్లా మనము గిరిజనుల నుంచి సంఘాల నుంచి వస్తా ఉన్న మేజర్ కంప్లైంట్ ఇక్కడ కాంపౌండ్ వాల్ ఇబ్బంది అవుతా ఉందని చెప్పేసి గౌరవ కలెక్టర్ గారితో డిస్కస్ చేసినప్పుడు ఆ, సార్ పెద్ద మనసుతో సుమారు కోటి ముప్పై లక్షల రూపాయల వ్యయంతో మనకు ఇక్కడ కాంపౌండ్ వాల్ నిన్ననే ఎంజీఎన్ఆర్ఈఎస్ గ్రాంట్ లో thanks thank you sir, thanks a lot for that. So ఇక్కడ మనకు కాంపౌండ్ వాల్ వచ్చేస్తుంది. ఏదైతే మనకు హాస్టల్ కి గ్రిల్స్ అంటా ఉన్నామో గర్ల్స్ హాస్టల్ కి టూ ల్యాక్స్ తో గ్రిల్స్ కూడా వెంటనే పెట్టి చేస్తాము. ఇమీడియట్ గా with in one two weeks ఎవరైతే పాతపట్నంలో పిల్లలు చదువుకుంటా ఉన్నారో వైటీసీలో వాళ్ళందరినీ షిఫ్ట్ చేయడానికి ట్రై చేస్తా ఉన్నాము. సో డిసెంబర్ మిడ్ కల్లా కాంప్రహెన్సివ్ గా మనం ఒకసారి కాంపౌండ్ వాల్ వర్క్ స్టార్ట్ చేసుకొని గ్రిల్స్ వేసిన తర్వాత షిఫ్ట్ చేసేస్తాం డిసెంబర్ మధ్యలో కల్లా. దీనికి సహకరించిన గౌరవ కలెక్టర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇది కాకుండా ఫర్దర్ గా మిగతా డిపార్ట్మెంట్స్ అన్నింటిలో మన వైద్యంలో కూడా ఐటీడీఏ తరపు నుంచి రెండు ప్రత్యేక అంబులెన్స్లు ఉన్నాయి. దాంతోపాటు ఎక్కడైతే మనకు రోడ్డు సదుపాయం లేని విలేజెస్ అన్నీ ఉన్నాయో వాటిలో ఫీడర్ అంబులెన్సెస్ కూడా ఉన్నాయి. ప్రాపర్గా ఏం ఇష్యూస్ లేకుండా ప్రస్తుతానికైతే మేనేజ్ చేయగలుగుతా ఉన్నాము. అండ్ ఫర్దర్ మొన్న మాకు గౌరవ చీఫ్ మినిస్టర్ గారితో రివ్యూ అయినప్పుడు ప్రతి ఐటీడీఏకి ఐదు అంబులెన్స్లు శాంక్షన్ చేశారు, కొత్త అంబులెన్స్లు. వాటిలో శ్రీకాకుళం వైపు కూడా మేము రెండు లేదా మూడు ఇప్పిస్తాము. సో దీని తర్వాత మనకు సుమారు ఎంజీఎన్ఆర్ఈఎస్ కింద సుమారు ఒక ట్వంటీ ఎయిట్ క్రోర్స్తో ఇరవై ఎనిమిది కోట్లతో వర్క్స్ శాంక్షన్ అయ్యాయి. వాటిల్లో ఐదు కంప్లీట్ అయిపోయాయి, పద్నాలుగు వేరియస్ స్టేజెస్లో ఉన్నాయి. ఎలక్షన్స్ వల్ల మిగతా రీజన్స్ వల్ల కొంచెం డిలే అయింది. వాటన్నింటినీ టేకప్ చేసి కాంట్రాక్టర్స్కి ఎంట్రస్ట్ చేసి తొందరగా కంప్లీట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాము. దాంతోపాటు మనకు ఈఎంఆర్ఎస్ ఆల్రెడీ డిస్కస్ చేశాము. ఈఎంఆర్ఎస్ సారు మనకు కాంపౌండ్.